రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు mana kisan మన రైతు. ఈ వీడియోలో ఆదమ్మ వారి plithora insecticide గురించి తెలుసుకుందాం. ఈ పురుగు మందును స్ప్రే చేయడం ద్వారా లెపిడోపెటరాన్ కొరికి తినే పురుగులను నియంత్రణ చేయవచ్చును. దీనిలో శక్తివంతమైన రెండు రకాల రసాయనాలు కలిసి ఉంటాయి. ఒకటి novaluron five point two five percent plus, రెండవది indoxacorb four point five zero percentage. ఈ రెండు రకాల రసాయనాలు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటాయి. ఈ పురుగు మందు ద్వంద్వ చర్య ద్వారా పనిచేస్తుంది. అంతేకాకుండా దీర్ఘకాలం వరకు పనిచేస్తుంది. అన్ని రకాల పంటల్లో ఈ ఇన్సెక్టిసైడ్ను పిచికారి చేయవచ్చును. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే వరిలో ఒక ఎకరాకు నూట డెబ్బై ఐదు ఎంఎల్ను పిచికారీ చేయాలి. మిగతా అన్ని రకాల ప్రధాన పంటల్లో మూడు వందల యాభై ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. మార్కెట్లో ఈ పురుగు మందు యొక్క ధర మూడు వందల యాభై ఎంఎల్ వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. పురుగులను ముఖ్యంగా కాంటాక్ట్, సిస్టమేటిక్ అండ్ స్టమక్ చర్యల ద్వారా చంపివేస్తుంది. వరిలో ఆకు చుట్టు పురుగును, మొగి పురుగును నియంత్రణ చేస్తుంది. ఈ విధంగా ఈ పురుగు మందు పనిచేస్తుంది.